హాయ్ అండి, నమస్తే. Welcome back to Athidhi Vantalu. ఈరోజు ఈ వీడియోలో మనం అదిరిపోయే మంచి గ్రేవీ ఆలూ కూర్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది పూరీ, చపాతీ ఇంకా బగారా రైస్ కాంబినేషన్లో చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి కాస్త వేగనివ్వండి. ఇవి కొంచెం వేగాక ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీటిని ఒక 2 నిమిషాల పాటు కొంచెం సాల్ట్ వేసి దోరగా వేపుకోండి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్ పచ్చి బఠానీని అలాగే ఒక క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం వేపుకోండి. ఇవి కాస్త వేగాక 2 పచ్చిమిర్చిని కూడా పొడవుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ టమాటోను చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో కాస్త మగ్గనివ్వండి. టొమాటో ముక్కలు కొంచెం వేగాక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేసి మూత పెట్టి ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోండి. అందులోనే కొంచెం ధనియాల పొడి వేసి కూడా ఒకసారి కలుపుకోండి. తర్వాత మనం ముందుగా ఉడికించి స్మాష్ చేసి పెట్టుకున్న 2 బంగాళదుంపల్ని వేసుకొని అన్నీ కలిసేలా బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులో గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ ఇంకా సరిపడా సాల్ట్ కూడా వేసి మూత పెట్టి బాగా ఉడకనివ్వండి. ఇది బాగా ఉడికిపోయి దగ్గర పడ్డాక 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఇది ఆలు కుర్మాకి మంచి టేస్ట్ని ఇస్తుంది. చివరగా కొత్తిమీర వేసుకొని కలుపుకున్నారంటే అదిరిపోయే ఆలు కూర్మా రెడీ. దీన్ని వేడివేడి పూరీతో సర్వ్ చేసుకున్నారంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching.